Hi, I am Dr. K.S. Somashekar Rao, Senior Consultant Gastroenterologist and Hepatologist, Yashoda Hospital, Hitec City. FibroScan అంటే లివర్ కోసం స్పెషలైజ్డ్గా చేసే ఒక స్కానింగ్, ఒక అల్ట్రాసౌండ్ లాంటిది. It's a simple test, 5 మినిట్స్లో అయిపోతుంది. దీనికి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. సో బేసికలీ లివర్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనకి అది స్టేజెస్ నెమ్మది నెమ్మదిగా స్టేజెస్ వైజ్ ప్రోగ్రెస్ అయిపోయి అల్టిమేట్గా chronic liver disease or cirrhosis of లివర్కి progress అవుతుంది. ఈ సిరోసిస్ ఆఫ్ లివర్కి రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆల్కహాల్, ఈ మధ్య కాలంలో non alcoholic fatty liver disease and hepatitis B and hepatitis C. So ఏ కారణం చేతైనా లివర్ డ్యామేజ్ అవుతుంటే అది నెమ్మది నెమ్మదిగా స్టేజెస్ ప్రకారం జరుగుతుంది. ఆ స్టేజెస్ ఇదివరకు రోజుల్లో మనం ఒక ఫైబ్రో స్కాన్ అనే టెస్ట్ అవైలబుల్గా లేనప్పుడు లివర్ బయాప్సీ చేసుకుని తెలుసుకునే వాళ్ళమే. బట్ ఇప్పుడు ఈ ఫైబ్రో స్కాన్ అవైలబిలిటీ వల్ల ఈ స్టేజెస్ ఆఫ్ లివర్ డిసీజ్ని అర్లీ స్టేజ్లోనే మనం కనిపెడటానికి, ఈ లివర్ డిసీజెస్ని కంప్లీట్గా నార్మలైజ్, లివర్ని నార్మల్ చేసుకుంటానికి పనికొస్తుంది. హెల్దీ లివరు ఇనీషియల్గా ఏ డ్యామేజ్ అయినా సరే, ఏ కారణం చేత డ్యామేజ్ అయినా కానీ ఇనీషియల్గా ఆల్కహాల్ వల్ల, నాన్ ఆల్కహాల్ వల్ల ఇనీషియల్గా దాని మీద ఫ్యాట్ అక్యూములేట్ అవుతాం జరుగుతుంది. ఈ ఫ్యాట్ లివర్ని డ్యామేజ్ చేయనంత వరకు దాన్ని వల్ల డ్యామేజ్ పెద్దగా ఉండదు. ఫ్యాట్ అక్యూములేట్ అయిపోయి లివర్ సెల్స్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. దీన్ని మనం నాన్ ఆల్కహాలిక్ స్టియటోహెపటైటిస్ అంటాం. ఎప్పుడైతే లివర్ లోపల ఎంజైమ్స్ మనకి ఎలివేటెడ్గా కనపడతా ఉంటాయి, అప్పుడు దీన్ని నాన్ ఆల్కహాలిక్ స్టియటోహెపటైటిస్, అది ఆల్కహాల్ వల్ల అయితే ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటాం జరుగుతుంది. దీని తర్వాత నెమ్మదిగా లివర్ ఫైబ్రోసిస్ అంటే లివర్ స్టిఫ్గా అవుతూ మొదలవుతుంది. దీన్ని మనం లివర్ ఫైబ్రోసిస్ అంటాం జరుగుతుంది. ఈ లివర్ ఫైబ్రోసిస్ అనేది ఇప్పటి వరకు మనకున్న టెస్ట్లో దేని వలన మనం కనుక్కునే అవకాశం లేదు. అల్ట్రాసౌండ్ స్కాన్లో కానీ దేంట్లోనూ మనం లివర్ ఫైబ్రోసిస్ అనే స్టేజ్ని కనుక్కోలేం. సో ఫైనల్గా లివర్ సిరోసిస్లోకి వెళ్ళిపోయిన తర్వాతనే మనం జనరల్గా డయాగ్నోస్ చేసుకుంటాం జరుగుతుంది. ఫైబ్రోస్కాన్ టెస్ట్ యొక్క రిజల్ట్. ఈ ఫైబ్రోస్కాన్లో మనకి 2 వాల్యూస్ క్లియర్గా తెలుస్తాం జరుగుతుంది. ఈ నెంబరు 240 లోపు ఉంటే that is normal liver అని చెప్పుకోవచ్చు, ఫ్యాట్ లేదు అని. ఈ నెంబర్ 240 కన్నా 240 to 265 ఉంటే S1 steatosis or stage 1 fat accumulate అయింది అని చెప్పుకోవచ్చు. 265 to 300 ఉంటే S2 steatosis or stage 2 fatty liver అని చెప్పుకుంటాం. 300 నుంచి 350 లోపు ఉంటే S3 steatosis, severe fatty liver ఉంది అని మనం చెప్పుకోవచ్చు. సెకండ్ థింగ్, ఓన్లీ ఫైబ్రోసిస్ని మనం టెస్ట్ చేయగలిగిన టెస్ట్ ఒక్కటి ఈ ఫైబ్రోస్కాన్ మాత్రమే. ఈ మీడియన్ కేపీఏ అనేది లివర్ యొక్క స్టిఫ్నెస్ ఎంత ఉంది అనేది మనం క్లియర్గా తెలుసుకునే అవకాశం, లివర్ ఫైబ్రోసిస్లో ఉంది ఆర్ సిరోసిస్లోకి వెళ్ళిపోయింది అని తెలుసుకునే అవకాశం మీడియన్ కేపీఏ అనే వాల్యూతో మనం డిసైడ్ చేయగలుగుతాం. సో నార్మల్ Median KPA less than 8 ఉంటే అది నార్మల్ లివర్ కింద లెక్క. 8 to 18 ఉన్నప్పుడు ఫైబ్రోసిస్లోకి వెళ్తుంది అని అర్థం. 18 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఇది ఎర్లీ సిరోసిస్. 40 దాటిపోతే ఇది డీకంపెన్సేటెడ్ సిరోసిస్ అని మనం చెప్పుకోవచ్చు. హైయెస్ట్ నెంబర్ కేపీఏలో 75 ఉంటుంది. So 0 to 8 is normal, 8 to 18 fibrosis and above 18 is cirrhosis of liver. 30 కన్నా తక్కువ ఉన్నప్పుడు ఎర్లీ స్టేజ్ ఆఫ్ సిరోసిస్ని కూడా రివర్స్ చేసుకునే అవకాశము, ఆ కారణాన్ని కనుక్కుని స్పెసిఫిక్గా దానికి ట్రీట్ చేసుకుంటే జరిగే అవకాశం ఉంటుంది. So early stage of liver డిసీజ్ని మనం కనుక్కోవటానికి ఈ రెగ్యులర్గా ఈ ఫైబ్రో స్కాన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెగ్యులర్గా ఆల్కహాల్ మోర్ దాన్ 5 years తీసుకునేవాళ్ళు, రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, డయాబెటీస్ అన్కంట్రోల్డ్గా మోర్ దాన్ 5 years ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ ఫైబ్రో స్కాన్ చేసుకోవాలి. అండ్ ఒబెసిటీ, లావుగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ ఫైబ్రో స్కాన్ చేసుకోవాలి. సో వీళ్ళందరికీ డెఫినెట్ ఇండికేషను ఈ ఫైబ్రో స్కాన్. కొన్ని రకాల మందులు లాంగ్ టర్మ్గా తీసుకునేవాళ్ళు లైక్ మిథోట్రెక్సేట్ కానీ, ఎమియోడ్రోన్ కానీ, యాంటీ ట్యూబర్క్యులర్ మెడికేషన్స్ కానీ, కొన్ని మ్యాలిగ్నెన్సీకి వాడే మందులు కానీ తీసుకునే వాళ్ళు కూడా ఈ ఫైబ్రో స్కాన్ చేసుకుంటే ఈ లివర్లో స్టిఫ్నెస్ ఏమన్నా ఎక్కువగా ఉందా అనేది మనం తెలుసుకునే అవకాశము, అర్లీగా దాన్ని ఫైండ్ అవుట్ చేస్తే రివర్స్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.